Welcome back to Manrobo. పర్యావరణ పరిరక్షణ కోసం అహర్నిశలు కృషి చేసిన ప్రముఖ పర్యావరణవేత్త లయన్ డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డికి ఉత్తమ పర్యావరణవేత్త అవార్డు 2025ను ప్రదానం చేశారు. తెలంగాణ council of education chairman professor V Balakrishna Reddy చేతుల మీదుగా హైదరాబాద్లోని మాసాబ్ ట్యాంక్లోని తెలంగాణ స్టేట్ హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కార్యాలయంలో తెలంగాణ ఇంటెలెక్చువల్స్ ఫోరం ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఈ పురస్కారం అందజేశారు. ఈ కార్యక్రమానికి విద్యా, సామాజిక రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. టీఆర్ఎస్ఎంఏ అధ్యక్షుడు శ్రీ సాదల మధుసూదన్ రావు తన ప్రసంగంలో, రాబోయే తరానికి పర్యావరణాన్ని కాపాడటం ఎంతో అవసరం. మన చర్యలు భవిష్యత్ తరాల ఆరోగ్యాన్ని, జీవనాన్ని ప్రభావితం చేస్తాయి. ప్రకృతిని సంరక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యత. చిన్న చిన్న ప్రయత్నాలే పెద్ద మార్పును తీసుకొస్తాయి అని స్పష్టంగా పేర్కొన్నారు. ఆయన ప్రసంగం అందరినీ ప్రేరేపించి పర్యావరణపై అవగాహన పెంచేందుకు దోహదపడింది. Lotus lab public schools director Komatireddy Abhishek Reddy, ఇతర ప్రముఖులు కూడా పాల్గొని డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి సేవలను అభినందించారు. ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి తన ప్రసంగంలో, ఓజోన్ పొరను కాపాడడం మనందరి బాధ్యత. దీన్ని సంరక్షించకపోతే జీవితం నిలవదు. సౌరశక్తిని వినియోగించడం ద్వారా గ్లోబల్ వార్మింగ్ను తగ్గించవచ్చు అని పేర్కొన్నారు. డాక్టర్ మహమ్మద్ అఖ్తర్ అలీ ఓజోన్ పొర హానికరమైన కిరణాలను శోషించి జీవాన్ని కాపాడే కవచం లాంటిది అని వివరించారు. డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డిని శాల్వా, పుష్పగుచ్చం, జ్ఞాపక ప్రశంసా పత్రాలతో సత్కరించారు. ఆయన 25 ఏళ్లుగా చేపడుతున్న పర్యావరణ కార్యక్రమాలు, వృక్షార్చన, ప్లాస్టిక్ తగ్గింపు, అవగాహన శిబిరాలు అందరికీ ఆదర్శంగా నిలిచాయి. అంతేకాకుండా ఆయన ఇటీవల న్యూయార్క్లో జరిగే గ్లోబల్ గ్రీన్ మెంబర్ అవార్డు 2025కు ఎంపికైన సందర్భంగా శుభాకాంక్షలు అందించారు.